Raghupathi, incoming president, Rotary Club Visakhapatnam. మా నూతన రోటరీ సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు మన నిన్న జూలై ఫస్ట్ నుంచి మొదలైంది. మా క్లబ్బు ఎనభై మూడేళ్ల క్లబ్బు, ఎనభై నాలుగు సంవత్సరం అడుగుపెట్టి ఈరోజు కార్యవర్గ సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేయడం సందర్భంగా మా గవర్నర్ గారు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు కాకినాడ నుంచి వచ్చారు. అలాగే శోభన్ ప్రకాష్ గారు మా డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ నామినీ, ఆయన విశాఖపట్నం, ఆయన కూడా వచ్చారు. వీళ్ళందరి సమక్షంలో ఈరోజు మా కార్యక్రమం మా కార్యవర్గ ప్రమాణ స్వీకారం చేసి ఈ సంవత్సరం అంతా యాక్టివిటీ ఎలా చేస్తాం అవన్నీ ప్లాన్ చేసి చెప్పడం జరుగుతుంది.
త్రీ జీరో టూ జీరోకి నూతన గవర్నర్ని నిన్నే ప్రమాణ స్వీకారం చేశాను.
ఈ బాధ్యత తీసుకున్న next day రోటరీ క్లబ్ విశాఖపట్నం president కొత్త ప్రెసిడెంట్ ఇన్స్టలేషన్ జరుగుతోంది. ఈ రోటరీ క్లబ్ విశాఖపట్నం ఎనభై మూడు సంవత్సరాలు అంటే ఈ ఈ ఏరియాలో పెట్టినటువంటి మొట్టమొదటి రోటరీ క్లబ్ అండి. సో మన district three zero two zero అంటే ఇచ్చాపురం నుంచి విజయవాడ వరకు ఉంటుంది. సో ఇచ్చాపురం నుంచి విజయవాడ వరకు ఉన్నటువంటి క్లబ్స్లో ఫస్ట్ పెట్టింది రోటరీ క్లబ్ విశాఖపట్నం అండి. వీరు అప్పటి నుంచి కూడా వీరి క్లబ్లో మెంబర్స్ అందరూ కూడా ఒకే డెడికేషన్తో ప పనిచేస్తూ మెంబర్స్ని మిగతా మెంబర్స్ని ప్రోత్సహిస్తూ, జూనియర్స్ని కొత్త మెంబర్స్ని ప్రోత్సహిస్తూ వారికి అన్నీ నేర్పుతూ ఈ రోటరీ క్లబ్ విశాఖపట్నంని ఒక స్థాయికి తీసుకొచ్చారండి. సో అక్కడి నుంచి ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఈ తరం నాటి రఘుపతి గారు, ఆయన ప్రెసిడెంట్ గారు, వీరికి వీరి భుజాస్కంధాల మీద ఆ బాధ్యత మళ్ళీ నిలుపుతున్నారు. ఈ రోటరీ క్లబ్ విశాఖపట్నం పెద్దవారు మళ్ళీ మరియు చిన్నవారు కూడా ఉన్నటువంటి క్లబ్ అండి ఇది. ఈ క్లబ్లో చాలా విభిన్నమైన ఏజెస్తో ఉన్నారు, చాలా విభిన్నమైన కల్చర్స్తో ఉన్నారు, అలాగే విభిన్నమైన సమాజం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఇది it is a good mixture of everything ఈ రోటరీ క్లబ్ విశాఖపట్నం. అలాగే వారు చేసిన సేవలు చూస్తే చాలా అద్భుతంగా చేశారు. సో అవన్నీ ఇప్పుడు చెప్తారు ఇన్స్టలేషన్లో. Last one year last year ప్రెసిడెంట్గా వినయ్ గాంధీ గారు ఏవైతే చేశారో అవన్నీ చెప్తారు. దానికి గాను ఆయనకి ఇరవై ఐదు పైగా అవార్డులు రావటం జరిగింది. సో ఈ రోటరీ క్లబ్ విశాఖపట్నంలో విశాఖపట్నం కొత్త ప్రెసిడెంట్, నూతన ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారంలో పాల్గొనడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే రోటరీ క్లబ్ అంటే, రోటరీ అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్జిఓ సంస్థ. సో ఈ అతిపెద్ద ఎన్జిఓ సంస్థ ఏం చేసింది అని ఎవరన్నా అడిగితే పోలియో నిర్మూలనకు చే అతి పెద్ద కృషి చేసినటువంటి సంస్థ రోటరీ క్లబ్బే. సో ఈరోజు మనం పోలియో పేషెంట్లు కానీ పోలియో బారిన పడే పిల్లల్ని కానీ చూడట్లేదు అంటే సో దానికి ప్రధానమైన కారణం రోటరీ అని చెప్పుకోవడానికి ఎటువంటి సందేహము లేదు. రోటరీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పోలియో నిర్మూల నిర్మూలించాలని ఆనాటి పిల్లలకు, మన తరం పిల్లలకు అందరికీ కూడా ప్రమాణం చేసింది, మీకు పోలియో రహిత ప్రపంచాన్ని అందిస్తామని. ఆ దిశగా ప్రయత్నిస్తున్నాం. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నిర్మూలించగలిగాము. సో మిగిలిన one percent point one percent కూడా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నది. సో మన దగ్గర మన దేశంలో లేదు కదా అని మనం పోలియో గురించి మాట్లాడుకోవడం మానేస్తే అది అవివేకం అవుతుంది. ఎందుకంటే polio anywhere is polio everywhere. దానికి వీసా అక్కర్లేదు, పాస్పోర్ట్ అక్కర్లేదు. సో మనం చాలా డెఫినెట్గా పోలియో కోసం మనం పనిచేయాల్సిన టైం అయితే ఉందండి.
నా పేరు శోభన్. రెండు సంవత్సరాల తర్వాత రోటరీ గవర్నర్గా ఎలక్ట్ అయ్యాను ఆల్రెడీ. విశాఖపట్నం రోటరీ క్లబ్ ఇవాళ ఎనభై నాలుగవ ఇన్స్టలేషన్ చేసుకుంటుంది.
ఈ క్లబ్ నుంచి పుట్టినవే మాకు వైజాగ్లో ఉన్న అన్ని క్లబ్లు. ఇవాళ పదిహేను క్లబ్లు ఉన్నాయి. వైజాగ్ అంతా కూడా ఎన్నో గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తుంది రోటరీ క్లబ్. ఈ విషయాన్ని ప్రజల్లోకి ఎక్కువ తీసుకెళ్లాలనుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కువ మంది ప్రజలు భాగస్వాములు కావాలి రోటరీలో. మేము ఆహ్వానిస్తున్నాం, రోటరీకి రండి, జాయిన్ అవ్వండి, అర్థం చేసుకోండి, మీ వంతు సేవా కార్యక్రమంలో పా పాల్గొనండి. రోటరీ క్లబ్ చేరాలని డబ్బులు ఇవ్వాలని ఏం లేదు, వచ్చి సేవ చేయొచ్చు. సేవ చేయాలనే ఉద్దేశంతో కలిసిన మనుషులతో ఏర్పడింది రోటరీ క్లబ్. దాని ముఖ్య ఉద్దేశం అది. అందువల్ల ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే రోటరీ క్లబ్లో చేరండి, సేవా కార్యక్రమంలో పాల్గొనండి, మన వంతు సొసైటీకి చేయగలిగినంత చేద్దాం. I invite you all. Thank you.
Sir, ఈరోజు ఇక్కడ ఏం కార్యక్రమాలు చేస్తారు?
ఇక్కడ ఈరోజు రోటరీ క్లబ్ విశాఖపట్నం తాలూకా ఎనభై సేవా కార్యక్రమాలు రోటరీ క్లబ్ చేసేది ఏంటంటే ఎక్కువగా పోలియోని కంప్లీట్గా భూమండలం నుంచి ఇరాడికేట్ చేయడంలో రోటరీ పూర్తిగా సక్సెస్ సాధించింది.
కార్యక్రమాలు.
అలాగే స్టూ స్టూడెంట్స్కి స్కాలర్షిప్లు, స్కూల్ బెంచెస్, అలాగే మన హాస్టల్స్లో అండి సరైన వసతులు చేయడం, ఎన్నో పరుపులు, తలగడలు అలా ఇచ్చే పిల్లలందరికీ చదువుకోవడానికి లాస్ట్ ఇయర్ చేసిన పెద్ద యాక్టివిటీస్ అవి. ఇప్పుడు కొత్తగా రోటరీ క్లబ్ గర్ల్ చైల్డ్స్ తొమ్మిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు ఉండే ఉండే వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సినేషన్ ఇవ్వడానికి ఒక పెద్ద ఎత్తున వర్క్ చేస్తున్నాం. మా గవర్నర్ గారు దాని మీద చాలా బిగ్ ప్లాన్స్తో ఉన్నారు. మేమందరం కూడా ఆయన వెనకాతలు పనిచేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తాం. గవర్నమెంట్ స్కూల్స్లో ఉండే పిల్లలకి, ఆడపిల్లలకి ఈ వ్యాక్సినేషన్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. దానికి గాను చాలా కంపెనీల నుంచి కొన్ని డొనేషన్స్ సేకరించాం. మా మెంబర్స్ కూడా దానికి చాలా కంట్రిబ్యూట్ చేస్తున్నారు. అలాగే వరల్డ్ వ్యాక్సిన్ కూడా హోల్సేల్గా చాలా తక్కువ రేటుకి తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడానికి ఎక్కువ మంది చిల్డ్రన్ దీంట్లో బెనిఫిట్ అవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం. బహుశా జూలైలోనే ఫస్ట్ ఒక వ్యాక్సినేషన్ కార్యక్రమం మేమందరం చేస్తాం. విశాఖపట్నం క్లబ్బు దాంట్లో చాలా ముఖ్య పాత్ర పోషించింది. ఆ క్లబ్లో ప్రెసిడెంట్లకి, పా యువరకు ప్రెసిడెంట్, వచ్చిన ప్రెసిడెంట్, పాత ప్రెసిడెంట్ డిఎం రావు గారికి, గాంధీ గారికి, రఘుపతి గారికి అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. చాలా బాగా వర్క్ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు జనాల్లోకి తీసుకెళ్తున్నామండి. Thank you.